KCR పాలనలో బీఆర్ఎస్ లీడర్లు పెద్ద ఎత్తున ఆస్తులు కూడబెట్టుకున్నారని కాంగ్రెస్ పదే పదే ఆరోపించింది. పొలిటికల్ లీడర్లతో పాటు బ్యూరోక్రాట్స్, వారి బంధువుల పేర్ల మీద విలువైన భూములు రిజిస్ట్రేషన్ జరిగినట్టు ఆరోపించింది. గులాబీ హయాంలో జరిగిన అవినీతిని వెలికి తీసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది. 2018 నుంచి 2023 నవంబర్ వరకు జరిగిన భూముల రిజిస్ట్రేషన్లపై ఆరా తీస్తున్నట్టు తెలుస్తున్నది. నిజానిజాలు తెలుసుకునేందుకు రిజిస్ట్రేషన్ శాఖ డిఐజీ నుంచి వివరాలు సేకరిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. ఎవరి పేరు మీద ఎన్ని ఎకరాల భూములున్నాయి, ప్రస్తుత మార్కెట్లో వాటి విలువ ఎంత అనే ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నట్టు తెలిసింది. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో హెచ్ఎండిఏ పరిధిలో సుమారు 10,000 ఎకరాలు గులాబీ లీడర్ల చేతుల్లోకి వెళ్లాయని కాంగ్రెస్ విమర్శలు చేసింది. ఇప్పుడు ఆ జాబితాను బహిర్గతం చేసేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్టు ప్రచారం జరుగుతున్నది. 5 ఏళ్ల కాలంలో ఏ ప్రాంతంలో ఎన్ని ఎకరాలు ఏ లీడర్, ఏ అధికారి పేరు మీద రిజిస్ట్రేషన్ జరిగిందనే విషయాన్ని బయటకు తీసుకొని రావాలని భావిస్తున్నట్టు సమాచారం. విలువైన ఆస్తులు సాధారణ వ్యక్తుల పేర్ల మీద రిజిస్ట్రేషన్ జరిగితే ఆ వ్యక్తి నేపథ్యం ఏంటి, అతనికి పొలిటికల్ లీడర్లతో ఎలాంటి రిలేషన్స్ ఉన్నాయి, ఎవరికైనా బినామీగా ఉన్నారా అనే కోణంలో ఆరా తీస్తున్నట్టు సమాచారం. 5 ఏళ్ల కాలంలో ప్రభుత్వ భూములు అన్యక్రాంతమైనట్టు ఆరోపణలు ఉన్నాయి. ప్రధానంగా కొందరు లీడర్లు, అధికారులు తమకున్న పవర్తో సర్కారు భూములు ఆక్రమించుకున్నట్టు ప్రచారం ఉన్నది. నిజంగా అలాంటి భూములు ఎక్కడెక్కడ ఉన్నాయనే విషయాలను ఆరా తీస్తున్నట్టు తెలిసింది. ఇలాంటి ఉదంతాలు ఔటర్ రింగ్ రోడ్డు చుట్టుపక్కల ఉన్న ఇనాం భూముల్లో జరిగినట్టు ప్రచారం జరుగుతున్నది. ఆ డాక్యుమెంట్స్ సేకరించి సంబంధిత వ్యక్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి ఆ భూములు వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. లీడర్లు, అధికారుల ఫామ్ హౌజులపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్టు తెలుస్తున్నది. గత ప్రభుత్వంలో మెజార్టీ లీడర్లు, ఆఫీసర్లు ఫామ్ హౌజులు ఏర్పాటు చేసుకున్నారనే ప్రచారం ఉంది. ఏ అధికారి, ఏ లీడర్కు ఎక్కడెక్కడ ఫామ్ హౌజులు ఉన్నాయి, వాటి ప్రస్తుత విలువలెంత అనే కోణంలోనూ డీటెయిల్స్ సేకరిస్తున్నట్టు తెలుస్తున్నది.